గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ ఆరోగ్యం క్షీణించింది. ఊపిరి పీల్చుకోవడానికి ఇబ్బంది పడడంతో ఆయన్ని హుటాహుటిన కంకిపాడు ఆసుపత్రికి తరలించి వైద్యం అందిస్తున్నారు. వంశీ హెల్త్ కండిషన్పై కుటుంబ సభ్యులు, వైసీపీ శ్రేణులు ఆందోళన చెందుతున్నారు. వల్లభనేని వంశీపై నమోదైన 8 కేసులకు సంబంధించి గత కొద్ది రోజులుగా పోలీసులు వైసీపీ నేతను విచారిస్తున్నారు. ప్రస్తుతం వల్లభనేని వంశీ రిమాండ్ ఖైదీగా ఉన్నారు. వైసీపీ నేత, గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీకి తీవ్ర అస్వస్థతకు గురయ్యారు. గత 100 రోజులుగా ఆయన రిమాండ్ ఖైదీగా విజయవాడ జైల్లో ఉంచారు పోలీసులు. అయితే తాజాగా వంశీని బావులపాడు నకిలీ ఇళ్ల పట్టాలపై కేసులో విచారించేందుకు కంకిపాడు పోలీస్ స్టేషన్కు తీసుకొచ్చారు. శనివారం కూడా విచారించాల్సి ఉండగా శుక్రవారం రాత్రి ఆయన్ను స్టేషన్లోనే ఉంచారు. అయితే రాత్రి ఊపిరి పీల్చుకోవడానికి వంశీ ఇబ్బంది పడినట్లు తెలుస్తుంది. వల్లభనేని వంశీకి శ్వాసకోశ సమస్యతో బాధపడుతూ ఉండడంతో పోలీసులు కంకిపాడు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. అయితే అక్కడే వైద్యం కూడా అందించారు. అయితే వంశీ హెల్త్ కండిషన్పై సీరియస్గా ఉండడంతో ఆయన భార్య వంకజశ్రీ, వైసీపీ నేత మాజీ మంత్రి పేర్ని నాని కంకిపాడు ప్రభుత్వ ఆసుపత్రికి చేరుకున్నారు. వంశీకి మెరుగైన వైద్యం అందించాలని డిమాండ్ చేశారు. వెంటనే ఎయిమ్స్కు తరలించాలని, ఆరోగ్యం బాగోలేక ఇబ్బంది పడుతుంటే కేసుల పేరుతో వేధించడం సరికాదని వైసీపీ నేత పేర్ని నాని అన్నారు. వంశీ ఆరోగ్యానికి ఏదైనా జరిగితే ప్రభుత్వందే బాధ్యత వహించాల్సి ఉంటుందని హెచ్చరించారు. ప్రస్తుతం వంశీకి కంకిపాడు ప్రభుత్వ ఆసుపత్రిలో ట్రీట్మెంట్ అందిస్తున్నారు. డాక్టర్లు, వైసీపీ నేతలు వల్లభనేని వంశీ కుటుంబ సభ్యుల హాస్పిటల్ దగ్గరే ఉన్నారు. మాజీ ఎమ్మెల్యే హెల్త్ కండిషన్పై ఆందోళన చెందుతున్నారు.